కోవూరు పట్టణంలోని టీడీపీ నాయకులు నల్లపరెడ్డి సురేష్ రెడ్డి కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిన్నటి దినం మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలను ఖండించారు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మహిళా నాయకురాలపై అసభ్యకరమైన మాటలు మాట్లాడడం సరికాదని కుటుంబ సభ్యుడిగా ఖండిస్తున్నానని తెలిపారు. వీపీఆర్ కుటుంబ సభ్యులు ఎలాంటి వారో తెలుసని మాట్లాడితే మంచిదని హితవు పలికారు. మరోసారి మహిళల పట్ల మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు.
వింత పశువు అని ఒక మహాకవి అన్నాడు. అలాంటి వింత పశువు నిన్న వైసీపీ వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక సమావేశంలో సభ్య సమాజంలో ఎవరూ హర్షించనంత, ఒప్పుకోనంత హీనంగా ఒక మహిళ గురించి నీచంగా, నికృష్టంగా మాట్లాడాడు. అంతటి హీనుడు గనకనే ఆ కుటుంబంలో ఒక సభ్యుడినైన నేను గత ఇరవై సంవత్సరములుగా అతనికి దూరంగా ఉంటున్నాను. తనకు రాజకీయ భవిష్యత్తు లేదనే ఫ్రస్ట్రేషన్లో అంత నీచమైన వ్యాఖ్యలు చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే తనకు రాజకీయ సమాధి జరిగింది. ఇక అతని ఇంటి మీద జరిగిన దాడికి వేమిరెడ్డి దంపతులకు ఎలాంటి సంబంధం లేదు. ఎంతో కాలంగా వాళ్ళ మనస్తత్వం ఎరిగిన వాడిని కనుక ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. వేమిరెడ్డి దంపతులు సేవా దృక్పథం కలిగిన వాళ్లే తప్ప దాడులు ఇలాంటివి చేసే మనస్తత్వం వారిది కాదు. ఎవరో మధ్యలో కొన్ని ముఠాలు వాళ్ళ స్వప్రయోజనాల కోసం వీళ్ళని అప్రతిష్ట పాలు చేయడానికి జరిగిన దాడి అది. ఇది తెలియజెప్పడానికే ఈ మీట్ పెట్టాను.